సహకారానికి సదా జయం. జయం జయం సదా జయం జయం జయం.
నమస్కారం. సహకార ధర్మ పీఠం సహకార వార్తలు చదువుతున్నది అనుముల వెంకటరమణ. సహకార వార్తల ముఖ్యాంశాలు. సహకార బ్యాంకుల నిర్మాణం మరియు పనితీరును బలోపేతం చేయడానికి మరియు వాటిని వాణిజ్య బ్యాంకులతో సమానంగా తీసుకురావడానికి ప్రభుత్వం సమగ్ర కార్యక్రమాల శ్రేణిని చేపట్టిందని కేంద్ర హోం మరియు సహకార మంత్రి అమిత్ షా మంగళవారం లోక్సభకు తెలియజేశారు. వ్యాపార అవకాశాలను పెంచడానికి, పాలనను మెరుగుపరచడానికి, క్రెడిట్ ప్రవాహాన్ని విస్తరించడానికి మరియు సహకార రంగంలో బ్యాంకింగ్ సేవలను ఆధునీకరించడానికి ఆర్థిక సేవల విభాగం (DFS) మరియు భారత రిజర్వ్ బ్యాంక్ (RBI) సహాయంతో ఈ చర్యలు తీసుకున్నట్టు షా లిఖితపూర్వక సమాధానంలో తెలిపారు. అర్బన్ కోఆపరేటివ్ బ్యాంకులు (UCBలు) ఇప్పుడు కొత్త శాఖలను తెరవడానికి అనుమతించబడ్డాయని మరియు ప్రాధాన్యత రంగ రుణ (PSL) లక్ష్యాలను సాధించడానికి అదనపు సమయం మంజూరు చేయబడిందని ఆయన తెలిపారు. వాణిజ్య బ్యాంకుల మాదిరిగానే UCBలు ఇంటింటికి బ్యాంకింగ్ సేవలను అందించడానికి మరియు బకాయి ఉన్న రుణాలను ఒకేసారి పరిష్కరించుకోవడానికి కూడా అనుమతి ఉంది. రుణ సామర్థ్యాన్ని విస్తరించడానికి RBI గ్రామీణ సహకార బ్యాంకులు (RCBలు) మరియు UCBలు కూడా రెండింటికి వ్యక్తిగత గృహ రుణ పరిమితులను రెట్టింపు చేసింది. అయితే RCBలు వాణిజ్య, రియల్ ఎస్టేట్, నివాస గృహ రంగానికి కూడా రుణాలు ఇవ్వడానికి అనుమతించబడ్డాయి. మైక్రో మరియు చిన్న సంస్థల కోసం credit guarantee fund trust CGTMSE కింద సహకార బ్యాంకులను సభ్య రుణ సంస్థలు MLIలుగా చేర్చాయి. RBI అనేక నియంత్రణ నిబంధనలను సడలించిందని, వీటిలో UCBలకు PSL లక్ష్యాలను 75% నుండి 60%కి తగ్గించడం, బలహీన వర్గాల ఉప పరిమితులను సడలించడం మరియు మహిళా రుణగ్రహీతలకు రూపాయలు 2 లక్షల రుణ లక్ష్యాన్ని తొలగించడం వంటివి ఉన్నాయి. RBI అర్హత కలిగిన UCBలకు బుల్లెట్ తిరిగి చెల్లింపు పథకం కింద బంగారు రుణ పరిమితిని రూపాయలు 2 లక్షల నుండి 4 లక్షల వరకు రెట్టింపు చేసిందని మంత్రి చెప్పారు.
పాడి పరిశ్రమ కార్యకలాపాలలో నిమగ్నమైన వ్యవసాయ సహకార సంఘాల PSL పరిమితిని రూపాయలు 5 కోట్ల నుండి 10 కోట్లకు పెంచినట్లు షా తెలియజేశారు. పట్టణ సహాయ సంస్థలకు రుణ పరిమితులను రూపాయలు కోటి నుండి 3 కోట్లకు పెంచారు. సహకార బ్యాంకుల డైరెక్టర్లు బోర్డుల పదవీ కాలాన్ని రాజ్యాంగ నిబంధనలతో సమలేఖనం చేయడానికి బ్యాంకింగ్ నియంత్రణ చట్టానికి సవరణలు చేయడంతో సహా అనేక పాలనా సంస్కరణలు కూడా అమలు చేయబడ్డాయి. గరిష్టంగా వరుసగా 10 సంవత్సరాలు నిర్ణయించబడ్డాయి. RCBలు ఇప్పుడు ఆటోమేటిక్ మార్గం ద్వారా 10 శాఖలను తెరవడానికి అనుమతించబడ్డాయి మరియు ఆధునిక బ్యాంకింగ్ సేవలను స్వీకరించడానికి సహకార బ్యాంకులకు ఆర్థిక నిబంధనలు మరియు జరిమానా నిబంధనలలో సడలింపులు ఇవ్వబడ్డాయని ఆయన అన్నారు. సహకార బ్యాంకులకు ఆర్థికంగా బలోపేతం చేయడం, సాంకేతికంగా అభివృద్ధి చెందడం మరియు ఇతర పోటీతత్వంతో కూడిన బ్యాంకులుగా మార్చడం, డిపాజిట్లకు మెరుగైన సేవలు మరియు రక్షణను అందించడం ఈ కార్యక్రమాల లక్ష్యమని మంత్రి అన్నారు. నమస్కారం.